రోజు, ఐదో రోజు, ఏడో రోజు, తొమ్మిదో రోజు, 11వ రోజు పొడిచే పడుకు. ఇక్కడ ఏం లేవు మీకు. ఈ 4 నెలల కోర్సులో ఒకే ఒక్క టీకా అంతే, మన ఇంజెక్షన్ ఒకటే వస్తుంది. టీకా వేయించుకున్న తర్వాత నుంచి మీకు నో గ్యారంటీ. దేని గురించి? ప్రెగ్నెన్సీ రాదనే దానికి నో గ్యారంటీ. ఎనీ టైం రావచ్చు ప్రెగ్నెన్సీ. ఇదివరకులాగా మాకు రాదులేండి డాక్టర్ గారు, కిట్ వేస్ట్ అని చేయకుండా ఉండేరు. చెయ్యండి. 4 రోజులకి రావచ్చు, వారానికి రావచ్చు, నెల రోజులకి రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. ఇక ఇంకా ఈ రోజు వరకే మీకు, రేపటి నుంచి ఎనీ టైం ప్రెగ్నెన్సీ రావచ్చు, అది గుర్తుపెట్టుకోండి. అలాగే మనకి ఒక టీకా ఇవ్వగానే చంద్రశేఖర్ రెడ్డి గారు, స్వాతి గారు ప్రెగ్నెంట్ అయిపోయారు. వీళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారు కదా, హైదరాబాద్ నుంచి వచ్చారు.
అవును సార్.
అసలు హైదరాబాద్ నుంచి మన కోసం ఎందుకు వచ్చారు మీరు? ఎందుకు రావాలనిపించింది మీకు?
అయితే సార్ చెప్పినట్టుగానే
ఫ్రెండ్స్,
ఒక మా ఫ్రెండ్ పెళ్లి చేసుకుని 4 సంవత్సరాల అయిపోతుంది. ఆయన పెళ్ళైన తర్వాత 1 ఇయర్ తర్వాత ఆయన ఒక ఐవీఎఫ్ సెంటర్ అంటే హాస్పిటల్కి వెళ్తే మీకు ఐవీఎఫ్ చేసుకుంటేనే మీకు పిల్లలు పుడతారని చెప్పి ఆయన చెప్పారు. ఆయన 2 సార్లు ఐవీఎఫ్ చేసుకున్న తర్వాత ఫెయిల్ అయింది. దాదాపు 10 లక్షల రూపాయలు ఖర్చు చేసుకున్నాడు. 10 లక్షల రూపాయలు ఖర్చు చేసుకున్నా కానీ ఆయనకు పిల్లలు కాలే. అయితే ఆయన కూడా ఒక ఫ్రెండ్ ద్వారా సార్ అడ్రస్ చెప్పడం వల్ల ఆయన ఇక్కడ వచ్చి చూపించుకున్న తర్వాత 4th month ఆయనకు కన్సీవ్ అవ్వడం జరిగింది.
మన దగ్గర ఐవీఎఫ్ లేకోకుండా
మన దగ్గరికి వచ్చారు. ఐవీఎఫ్ లేకుండా ఓన్లీ టాబ్లెట్ వాడడం వల్ల ఆయన కన్ఫర్మ్ అయింది. అయితే నేను పెళ్లి చేసుకొని ఒక 1.5 ఇయర్ అయిపోయింది. ఆయన నాకు శ్రేయోభిలాషి కాబట్టి ఎప్పుడు కలిసినా కానీ కొన్ని విషయాలు షేర్ చేసుకున్న సందర్భంలో చందు ఏం చేస్తున్నావు మరి, పిల్లలు 1 ఇయర్ అయిపోయి 1.5 అయిపోయింది, మీరు ఏం చూసుకున్నావు అంటే సరైన చూసుకుంటా అని చెప్తే ఒకసారి హాస్పిటల్కి పోయి టెస్టులు చేసుకొచ్చుకో తర్వాత చూద్దామని చెప్తే టెస్టులు చేసుకుందామని చెప్పి టెస్టులు చేసుకున్న తర్వాత ఒక డాక్టర్ గైనకాలజీ దగ్గరికి వెళ్తే, బాబు నీ కౌంట్ తక్కువ ఉంది, 0.02 ఉంది, నీకు పిల్లలు పుట్టరు, దీంతో మీరు న్యాచురల్ ప్రెగ్నెన్సీ కాదు అని చెప్పింది. నేను 2 రోజులు నిద్రపోలే, రాత్రి పగలు మైండ్ అంతా పనిచేయలే. 2 డేస్.
మొగైనా ఆడ, మొగ ఆడ డాక్టర్ గారు ఆడావిడే మొత్తాన్ని నేను జీరో చేసి పారేసింది.
ఆడామె ఆడామె జీరో వేసింది. 2 డేస్ నిద్రపోలే.
ఆవిడకి ఏం కోపం ఉందో కదా.
అయితే అన్న నాకు అప్పటికి కలిసిన సందర్భంలో నాకు ఒక అవగాహన ఉంది కాబట్టి నేను ఐవీఎఫ్కి వెళ్ళలేదు. నా ప్లేస్లో వేరే వాళ్ళు ఎవరైనా ఉండుంటే అరే లేట్ అయితే నాకు ప్రాబ్లం అయితే అనే ఉద్దేశం. ఆ మేడం చెప్పే విధానం కూడా అదే విధంగా ఉంది. మీరు లేట్ చేస్తే మీకు పిల్లలు రావడం కష్టం. ఇప్పటికీ మీకు 30 సంవత్సరాలు వచ్చింది, 30 ఇయర్స్ ఇప్పటికీ వచ్చింది. 30 ఇయర్స్ లోపే మీకు పిల్లలు పుట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది, కాబట్టి మీరు తొందరగా ఐవీఎఫ్ చేసుకోవాలని చెప్పింది. అరే
సాయంత్రానికే వచ్చేస్తే మంచిది.
సరే మేడం సరే వస్తానని చెప్పేసి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఈ విషయం ఎవరు చెప్పుకోవాలన్నా నా మనసు బాధ అవుతున్నది. అన్నకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేస్తున్నాడు కాబట్టి, ఆయన నా దగ్గర షేర్ చేస్తున్నాడు కాబట్టి నేను కొంచెం మనోధైర్యం ఉండి, చందు ఏం కాదు, నేను సార్ చెప్పిన దగ్గరికి వెళ్ళు, చూపించుకోరా అని చెప్తే మనం
ఆయన ఆల్రెడీ చేయించుకుని 2 కూడా దెబ్బతిని ఉన్నాడు. ఆయన
దెబ్బతిని 10 లక్షలు 4 సంవత్సరాలు నా జీవితం ఖరాబ్ అయిపోయింది అనే స్థాయికి వెళ్ళిపోయినా. ఊరికి ఇంటికి వెళ్ళ లేని పరిస్థితి వెళ్ళిపోయింది. ఊర్లో అక్క అమ్మ ఇంటి పక్కల పాలు వాళ్ళు వీళ్ళు అడుగుతున్నారు, చందు నేను ఏం చెప్పలేకపోతున్నా, నేను పోలేని పరిస్థితుల్లో ఉన్నా అని చెప్పేసి ఇప్పటి వరకు కూడా పోలేని, పిల్లలు పుట్టిన తర్వాతనే ఇంటికి పోతా అని చెప్పేసి అక్కడే ఉన్నాడు అనమాట. అంటే ఆ విధంగా పక్క వాళ్ళ టార్చర్ ఆ విధంగా ఉంటుంది వాస్తవంగా ఇప్పుడున్న సొసైటీలో. నేను కూడా మీలాగే సార్ చెప్పిన టెస్టులు మా ఫ్రెండ్ చెప్పిన అన్న నాకు చెప్పేటప్పుడు పోయిరా ఖచ్చితంగా లేట్ చేయకు, టైం ఉంది అని చెప్తే సరే పోయేస్తానని చెప్పినావు కాబట్టి వచ్చిన తర్వాత
ఆయన పడిన బాధ ఈయన అనుభవించకూడదని ఆపాడు. చూడండి ఎంత అదృష్టమో మనకు ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి ఆయన పాపం పడ్డాడు, అలా చెప్తే నమ్మేశాడు. 2 ఐవీఎఫ్లు కూడా చేసుకున్నాడు, 10 లక్షలు కూడా పోగొట్టుకున్నాడు, భార్య ఒళ్ళు హోనం అయిపోయింది. ఇవన్నీ చూసినా కూడా ఫలితం రాకుండా ఇబ్బంది పడి చివరికి మన దగ్గరికి వచ్చిన తర్వాత 4 నెలల్లో మందులతో అయిపోయింది. అదేదో ముందే వెళ్తే పోయేది కదా అని ఆయనకు అనిపించి ఉంటది. ఫ్రెండ్ని సేవ్ చేశాడు. వీళ్ళు ఇలాగే చెప్తారా బాబు, ముందు అక్కడికి వెళ్ళు అని చెప్పి మేము మీకు సేవ్ చేస్తాం.
ఒకవేళ మా ఫ్రెండ్ కనుక లేకపోతే నేను కూడా నాకు తొందర పిల్లలు కావాలి, ఎందుకు ఇంత డబ్బులు పోతే పోయిందని చెప్పేసి నేను కూడా ఐవీఎఫ్కి వెళ్ళేటోడిని. నాకు ఆ మేడం అన్నది మీకు 4 లక్షలు అవుతుంది, సరే మీరు దేశం కోసం ధర్మం కోసం సేవ చేస్తున్నారు కాబట్టి నీకు లక్షను 1.5 లక్షలు ఫీజు తగ్గి చేస్తా, డిస్కౌంట్ చేస్తా
డిస్కౌంట్ చూసారా మేడం హృదయం ఎంత మంచిదో. జాలి గుండె గల మేడంని కూడా వదిలేసుకున్నాడు ఆయన, ఇక్కడికి వచ్చాడు.
అని అన్నది. అయితే సరే మేడం అని చెప్పేసి మన ఫ్రెండ్ చెప్తే ఆయన సలహా తీసుకొని సార్ దగ్గర రావడం జరిగింది. మీలాగే ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చున్నప్పుడు మీ మనసులో ఒకటి అనిపిస్తుంది, అరే నా పిల్లలు ఇతరా కాదా అని చెప్పి గుండె డకడక డకడక అక్కడ ఇక్కడే కూర్చొని విని సరే ఏదైతే అని చెప్పేసి సినిమా అప్పుడు ఇక్కడ కూర్చున్నాను సార్, ఇక్కడ కూర్చున్నాను.
మీరు ఎక్కడ కూర్చున్నారు అప్పుడు? ఇక్కడ ప్లేస్ లేక ఇక్కడ కూర్చొని ఇరికే కూర్చోండి.
అయితే సార్ ఒక సినిమా చేసిండు. ఆ సినిమా వేయడం వల్ల కొంచెం మైండ్ ఫ్రీ అయింది. మైండ్ ఫ్రీ అయితే అక్కడ ఉన్న ఇక్కడ సినిమా చూసిపోయి అక్కడ ఉన్న నర్సుకు మేము ఉన్నదంతా బాధ అంతా చెప్పుకోవడం జరిగింది. ఆమె రిపోర్ట్ రాయడం జరిగింది. తర్వాత సార్ వచ్చి మాకు కౌన్సిలింగ్ ఇచ్చిండు. చెప్పే విధానం బాగుంది. మనం సార్ని ఖచ్చితంగా ఏమంటే మనం బయట ఈ రోజు హాస్పిటల్ పోతే ఐవీఎఫ్ అంటే మినిమం 3-4 లక్షలు ఖర్చు అవుతుందండి హాస్పిటల్ పోతే. కాబట్టి మీరు సార్ని దైవంగా భావించి ఇక్కడ కరెక్ట్ చూపించుకున్నట్లయితే 100% రిజల్ట్ వస్తుందని నాకైతే అనిపించింది. నాకు వచ్చింది, 1 మంత్ లో కూడా రిజల్ట్ వచ్చింది. నాకు ఫ్రెండ్ కనుక లేకపోతే నేను కూడా మీలాగా బాధితులు అయ్యేటోడిని. ఆయనలాగా ఒక మళ్ళీ నేను ఎన్ని లక్షలు ఖర్చు చేసుకునేటోను, నా ఎంత ప్రాబ్లం అయ్యేదో తెలియదు. నాకు మంచి ఫ్రెండ్ ఉండడం వల్ల ఆ సమస్య నుండి గట్టెక్కడం జరిగింది.
ఇక్కడ అదృష్టం ఏంటంటే డాక్టర్ గారు 0.1 ఎంతో మిలియన్స్ ఉంది, మీరు పనికిరారు నాయన అని చెప్పారు. అలా ఆవిడ కంగారు పడలే, అది ఒక అదృష్టం మనకి. మా ఆయన ఏంట్రా బాబు పనికిరాడంటే ఏంటమ్మా అని చెప్పి వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి, వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయనకి చెప్పి, వాళ్ళందరూ వీళ్ళ నాన్నగారికి అమ్మగారికి ఫోన్ చేసి ఈ పనికిరాని వాడిని నాకు అప్పు చెప్పారేంటమ్మా అని ఇలాంటి గొడవలు అయిపోతాయి. లక్కీగా వాళ్ళంత స్థాయిలో అమ్మాయి బెంబేలు ఎత్తలేదు, ఇంకా అదృష్టం. ఇక్కడికి వచ్చి చూస్తే ఈయనకి కౌంట్ ఉంది, కౌంట్ ఉంది, ఈయనకి కౌంట్ లేకపోవడం లేదు. ఆ రోజు మనం టెస్ట్ చేయిస్తే, అందుకే బయట ఉన్న టెస్టులు మేము నమ్మట్లా. ఇక్కడ రాశాం, ఫస్ట్ రోజు వచ్చినప్పుడు 16 మిలియన్స్ ఉంది, మొటిలిటీ కొద్దిగా తక్కువ ఉంది, మార్ఫాలజీ కొద్దిగా తక్కువ ఉంది, పర్వాలేదయ్యా మనకు అవి క్రిములు ఉంటాయి, అవి వీర్యకణాల తలలు తినేస్తే తలలేని వీర్యకణం అవుద్ది, తోకలు తినేస్తే తోకలేని వీర్యకణం అయిద్ది, తలా తోక నాకందుకని మొత్తం మింగిపడేస్తే గుండు సున్నా కూడా అయిపోతాయి. అంత మాత్రం నువ్వు పనికి రానోడివి కాదు. నిన్ను పనికి రాకుండా చేస్తున్న క్రిములు మనం గుర్తిద్దాం, టెస్టులు చేద్దాం. అలాగే నీతో పాటు మీ ఆవిడికి కూడా మందులు పెడదాం, ఎందుకంటే నీ నుంచి మీ ఆవిడికి కూడా వెళ్ళిపోయి ఉంటాయి.
ఈ సందర్భం కూడా జరిగింది సార్, ఇంతకుముందు అన్నట్టుగా అంటాడు సారు, నీకు ప్రాబ్లం ఉంది నేను ఎందుకు వాడాలి, నీకు ప్రాబ్లం ఉంది నేను ఎందుకు వాడాలి అంటే సందర్భం వచ్చింది. ఆ సందర్భం అన్నా కానీ తర్వాత ఆమె కూడా సార్ గైడెన్స్ వల్ల వాడింది. అంటే ఈ బేసిక్ గా ఇప్పుడు ఉన్నటువంటి సైకలాజికల్ గా ఉన్న జనరేషన్ ఆ విధంగా వస్తున్నది కాబట్టి ఖచ్చితంగా అటువంటి ప్రాబ్లమ్స్ అనేటటువంటివి ఖచ్చితంగా వస్తున్నాయి. మనం కొంచెం ఓపిక తీసుకొని కొంచెం ఓపిక ఉండి పాజిటివ్ నేచర్తో ఉంటే మనకు రిజల్ట్ అనేది 100% ఉంటుందని నా ఆశాభావం. అది
అది అంటే ఇప్పుడు భర్తకి కణాల ప్రాబ్లం ఉందని ఏదో డాక్టర్ గారు చెప్తే ఇక భార్యలు ఏమనుకుంటారు, మా ఆయనది కదా సమస్య, నేనెందుకు మందులు వాడాలి అనుకుంటారు. నేను చెప్పాను, అమ్మ మీ ఆయనకి కణాల ప్రాబ్లం ఉంటే, ఆయన కణాలు డ్యామేజ్ అవుతుంటే అది క్రిముల వల్ల అయితే, ఆయన వీరే కణాన్ని తినేసే డ్యామేజ్ చేసే క్రిములు ఆయన నుంచి నీకు అంటుకుంటాయి. వీర్యము భర్త భార్యకి అందిస్తాడు, ప్రెగ్నెన్సీ తెప్పిద్దామని గర్భసంచిలో వదిలేస్తాడు. వాటితో పాటు ఆ పురుగులు కూడా వస్తే గర్భసంచిలో ఉంటే రేపొద్దునే నీ దగ్గర కూడా అంటుకుని ఉంటాయి. మరలా భర్తకు మాత్రమే నేను మందులు ఇచ్చి వదిలిస్తే నీ దగ్గర బురద భద్రంగానే ఉంది, మళ్ళా భార్యాభర్తలు కలిసినప్పుడు ఆ బురద మళ్ళా భర్తకు అంటుకుంటది.
అవును సార్.
ఇద్దరూ కలిసి ఒకేసారి ఈ క్రిముల బురదని కడిగేసుకోవాలి అంతే.
అయితే టెస్ట్ చేసుకున్న సమయంలో మా భార్య కూడా కొంచెం క్రిమినల్ ఉన్నట్టుగా ఎక్కువ, నాకంటే మా భార్యకే ఎక్కువ ఉంది ప్రాబ్లం ఆ రిజల్ట్ చూసుకున్న తర్వాత. అంటే ఇటువంటి సమస్యలు ఉంటాయి అంటే ఇన్ జనరల్ గా సొసైటీలో.
అది ఆ
నేను
రోజు మేము క్రిములకి ఎవరికి చేసాం, భార్యకి చేసాం. అమ్మ భర్తకున్నా భార్యకు అంటుకుంటాయి, భార్యకున్నా భర్తకు అంటుకుంటాయి. భర్త ఎంతవరకు విత్తనమే, విత్తనం వేసి ఊరుకుంటాడు.
అది మొక్క అయ్యి వృక్షమయ్యి కాయలు కాసే వరకు 9 నెలలు మొయ్యాల్సింది నువ్వే. నీ దగ్గర ఏ క్రిమి తప్పించుకోకూడదు. నీ దగ్గర ఉన్న క్రిములన్నీ ఆయన ఎలాగ ఉంటాయి, ప్లస్ నీకు కూడా ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే ఒకటి ఎర్ర, వాటిని కూడా గుర్తించి ఇద్దరు మందులు పెట్టుకుంటే అయిపోద్ది అని చెప్పి ఆవిడకే క్రిములు టెస్ట్ చేసి, భర్తకు సమస్య ఉంటే నాకెందుకు అన్నట్టుగా పాప మా అమ్మాయి కాస్త డిసప్పాయింట్ అయ్యి ఉంటుంది. కానీ ఇక్కడ భర్త కాదు భార్య కాదు, సమస్య ఇద్దరిది. పిల్లలు పుట్టలేదన్న సమస్య ఎవరిది? భర్తదా భార్యదా? ఇద్దరిది. లోపం ఎవరిదనేది మనకు అనవసరం. నింద ఇద్దరు మోస్తున్నాం. లోపం ఏంటో తెలుసుకుని దాన్ని సరి చేసుకుని రేపు ఇక బిడ్డని కంటే నింద నుంచి ఇద్దరు బయటపడతాం. నిందని సరి చేసుకోవడానికి ప్రయత్నించాలి తప్ప మనం నీది లోపమా నాది లోపమా అని తెలుసుకుని కొట్లాడుకోవడానికి కాదుగా మనం వచ్చింది. ఊబిలో ఒకరుంటే ఇంకొకరు సహకరించాలి. ఆ ఊబిలో నుంచి బయటపడేస్తే ఇద్దరూ బయటపడిపోతారు అని చెప్పా నేను. అదే ఇందు చక్కగా అమ్మాయి స్వాతి విని మన టెస్టులు అన్నీ చేయించుకున్నారు ఇద్దరు. చక్కగా ఇద్దరికి చేశాం, ఇద్దరికి మందులు ఇచ్చాం, ఒకే రకమైన మందులు ఇద్దరికి ఇచ్చాం, టీకా కూడా వేశాం. టీకా వేసి 2 నెలలు క్రిములకు వాడండి అని చెప్పి మందులు ఇచ్చి పంపిస్తే 2 నెలలు ఎక్కడుంది? ఇలా కంగారు ఇలా పోడగాను నెల రోజుల్లోనే ప్రెగ్నెన్సీ వచ్చింది. అంటే ఏముంది, భార్య భర్తలు అనురాగంగా ఉండాలి, ఆప్యాయంగా ఉండాలి, భర్తను భార్య, భార్యను భర్త గౌరవించాలి, వీలైతే పూజించండి అని చెప్పా. కాళ్ళు కడిగి నేల నెత్తిమే చల్లుకోండి అమ్మా, పుణ్యంతో పాటు పిల్లలు కూడా పుడతారని, కొట్టుకోవద్దు తన్నుకోవద్దు అని చెప్పా.
చాలా
అదే చేశారు. చక్క లంబు జంబుల్లాగా కలిసి ఉన్నారు, పని అయిపోయింది. ఇందుట్లో ఎవడు ఆపగలడు ఇంకా? వాళ్ళిద్దరూ కలిసి ఉంటే పిల్లలు పుట్టుకోకుండా ఆపడం ఎవరి వల్ల కాదు. కాబట్టి
మేడం చెప్పిన మాటలు వింటే ఖచ్చితంగా నేను కూడా టాబ్లెట్లు ఇంజక్షన్లు వేసుకొని నేను కూడా నా శరీరం కానీ మా భార్య శరీరం కానీ ఖరాబ్ అయిపోయి ఉండేది. కాబట్టి ఈ వీడియోస్ సాక్షి చెప్తున్నా, ఎవరైనా సరే మీకు పిల్లలు పుట్టలేదంటే ఫస్ట్ మీరు కంగారు పడద్దు. వాళ్ళు ఎటువంటి పెద్ద సమస్యనైనా సరే కంగారు పడకండి. ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. ఆ సొల్యూషన్ ఎక్కడ ఉంటుంది అనే దాన్ని వెతుకుంటే మనం ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది అని చెప్పేసి నా అభిప్రాయం.
నేను అలా చెప్పేది ఒకటేనమ్మా, ఎవరిని నేనేం విమర్శించట్లేదు. ఇది ఒక టెక్నిక్ ఉంది. ఫస్ట్లో నన్ను వాళ్ళే విమర్శించేవారు, ఊరికే చెప్తున్నాడు మగ డాక్టరు మగ గైనకాలజిస్ట్ కాబట్టి పేషెంట్లు లేక పాపం ఇలాంటి ఏదో చెప్పుకుంటున్నాడు బతుకుతున్నాడు అనుకున్నారు. చివరికి వాళ్ళ ఐవీఎఫ్లే వాళ్ళకి పనిచేయక ఐవీఎఫ్లు ఫెయిల్యూర్ అయి డాక్టర్లు కూడా జీరో కౌంట్లు అయిన వాళ్ళు ఉంటారు, బోల్డ్ మంది ఉన్నారు జీరో కౌంట్లు అయిన వాళ్ళు. ఏ డాక్టర్ జీరో కౌంట్ అవ్వకూడదా? కరోనా డాక్టర్కి రాదా? అయ్యి బాబాయ్ డాక్టర్ గారు నేను వెళ్ళకూడదు అనుకుని ఆగిపోద్దా? కరోనా వచ్చి డాక్టర్లు అయినా చనిపోతారు. ఈ క్రిములు అని చెప్పారు. C10, U10, T5 25 రకాల క్రిములు. ఇది డాక్టర్లకైనా అటాక్ చేస్తాయి, జీరోని చేయగలవు, మామూలు మనుషులైనా అటాక్ చేయగలవు. అది జీరో చేయొచ్చు, మొటిలిటీ పోగొట్టచ్చు, మార్ఫాలజీ పోగొట్టచ్చు, లేదా మొత్తం కౌంట్ని లేపేయచ్చు. అది తలలు తింటే తలలేని వీర్యకణం, తోకలు తింటే తోకలేని వీర్యకణం, తలా తోక నాకెందుకు అనుకుంటే మొత్తం తినేస్తే జీరో కణం. తల పోయింది తోకలు పోయినాయి అంటే ఆకారాలు పోయినట్టే, మార్ఫాలజీ పోయింది. తలలు లేవు తోకలు లేవు కాబట్టి కథలు లేదు కాబట్టి మొటిలిటీ పోయింది. ఇలా ఈ క్రిమిని తొలగిస్తే వీర్యకణం బాగుంటుంది, చక్కగా మీ ప్రెగ్నెన్సీ మీకు వస్తుందని చెప్పాను. అదే విధంగా డాక్టర్లు కూడా కొంతమంది మన దగ్గరికి వచ్చి చక్కగా వాడుకుని జీరో నుంచి హీరోలుగా మారారు. అలాగే లేడీస్ కూడా గైనకాలజిస్టులు, నేనేదైతే చదువు చదివానో అదే చదువు చదివిన గైనకాలజిస్టులు, నేనేదైతే ఎలాగైతే ఇంగ్లీష్ వైద్యం చేస్తున్నానో అలాగే ఇంగ్లీష్ వైద్యం చేసి ఐవీఎఫ్ సెంటర్లు ఉన్న డాక్టర్లు వాళ్ళు కూడా వాళ్ళ ఐవీఎఫ్లు వాళ్ళకి పనిచేయక మన దగ్గరికి వచ్చి చక్కగా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ పొందారు. ఇప్పుడు డాక్టర్లకు కూడా అర్థమైంది, కాకపోతే ఈ ఫార్ములా ఏంటో అర్థం కావట్లేదు అంతే.
నా ప్రాబ్లం విన్న తర్వాత నా ఫ్రెండ్స్ కూడా వాళ్ళకు కూడా పెళ్ళి నాతో కన్నా 1 year 2 year before పెళ్లి అయిన వాళ్ళు 4 to 5 members రోజు డిస్కషన్ చేసుకునేది, ఎట్లా ఏం చేద్దాం ఏం చేద్దాం అని చెప్పేసి. వాళ్ళు ఆల్రెడీ ట్రీట్మెంట్ వాడుతూ ఉన్నారు, ఐవీఎఫ్ చేసారు, ఐయుఐ చేసుకున్నారు. అయితే నా రిజల్ట్ వచ్చిందని తెలిసేసరికి వాళ్ళు చాలా సంతోషపడ్డారు. మేము కూడా సార్ దగ్గరికి పోతామని చెప్పేసి చెప్పారు. వాళ్ళు కూడా సార్ దగ్గరికి వస్తున్నారు, రెడీ అవుతున్నారు.
అది అంటే ఇట్లా ఐవీఎఫ్లు అవసరం లేదు, కణాలు కానీ జీరో అయితే హీరోగా మార్చడానికి ఈ ప్రపంచంలో ఒక మగ డాక్టర్ ఉన్నాడు, మగ గైనకాలజిస్టు, వాడి పేరే డాక్టర్ వైఎస్ బాబు, మగవాళ్ళ డాక్టర్. అంతే కదా, జీరోలని హీరోలుగా మార్చగలడు, మనం భయపడక్కర్లేదు అనే ఒక ధైర్యము చాలా మంది మగవాళ్ళలో వచ్చింది. ఇప్పుడు ఇన్నాళ్ళు భయపడేవాళ్ళు చాలా మంది చెప్తుంటే, డాక్టర్లు చెప్తుంటే, డాక్టర్లు కూడా కావాలని చెప్పడం కాదు, వాళ్ళకి తిరిగి చెప్పడం తెలియదు. మరి వాళ్ళు జీరోని హీరోగా చేయడం ఎలాగో తెలియదు. తెలియక లేదమ్మా, కాదమ్మా, డోనార్కి పొండమ్మా అని చెప్పేవాళ్ళు. డోనార్ అంటే ఇంకా బాధ కదా, డోనార్ అంటే ఎంత బాధ. ఎచ్చో పుచ్చో మన బిడ్డ మనకు పుట్టాలని ప్రతి వ్యక్తికి కోరుకుంటారు. అలా పుట్టే మార్గానికి ఒక నెల 2 నెలలు లేట్ అయినా పర్లేదు, కానీ మనకి అలా డోనార్లకు వెళ్తే ఎంత బాధ అనిపిస్తుంది. భార్యకి బాధే, భర్తకి బాధే, తల్లిదండ్రులకి తెలిస్తే వాళ్ళకి బాధ, చెప్పుకోలేరు ఎవరికి, ఎంతో నరకం అనిపిస్తుంది. అలాంటిది మనం ఏమీ లేకోకుండా చక్కగా వీర్యకణం ఎక్కడైతే దెబ్బతింటుందో, దేనివల్ల దెబ్బతింటుందో గుర్తిస్తున్నాం, దానికి మందులు పెడుతున్నాం, వీర్యకణాన్ని చక్కగా నిలబెడుతున్నాం, ఆ వీర్యకణంతోనే ప్రెగ్నెన్సీ వచ్చేటట్టుగా చేస్తున్నాం. అప్పుడు ఆటోమేటిక్గా భర్త జీరో నుంచి హీరోగా మారి ఎంతో కాన్ఫిడెంట్తో తన బిడ్డని తాను పొందగలిగాననే సంతోషంతో ఉంటున్నారు. మన ఎయిమ్ ఇదే.
మీ కళ్ళల్లో వెలుగు నింపడానికి మాత్రమే మనం ప్రయత్నిస్తున్నాం, డబ్బులు సంపాదించడానికి కాదు. నాకు ఆల్రెడీ దేవుడు డబ్బులు ఇచ్చేశాడు. నేను అదే చెప్తున్నా. నేను పుట్టినప్పుడు ఏ డబ్బు లేదు, వెళ్ళిపోయేటప్పుడు ఏ డబ్బు అవసరం రాదు. పుట్టినప్పుడు ఏమీ లేదు తేము, వెళ్ళేటప్పుడు ఏమీ తీసుకెళ్లేది లేదు. నెత్తి మీద రూపాయి బిళ్ళ ఎవడో ఒకడు అతికిస్తాడు నేను పోయేటప్పుడు, అందుట్లో అర్ధ రూపాయి కూడా నేను తీసుకెళ్ళలేను. తీసుకెళ్ళగలిగేది ఒకటే, ఆత్మ సంతృప్తి. ఇదిగో నేను మగ గైనకాలజిస్ట్ గా పుట్టాను, నన్ను నమ్ముకుని కొన్ని వందల కిలోమీటర్ల నుంచి మగవాళ్ళు వస్తున్నారు, నా బిడ్డని పొందాలి అనే ఆశతో తిని తినక ఎంతెంతో దూరాల నుంచి ట్రావెల్ చేసి వస్తున్నారు. వాళ్ళకి ధైర్యం చెప్పి వాళ్ళ శరీరంలో జరుగుతున్న తేడాల్ని గుర్తించేటట్టు చేసి అక్కడున్న లోపాలని మందుల ద్వారా సరిచేసి, ఒకప్పుడు ఫ్యామిలీ డాక్టర్లు ఎలాగైతే మందులు మాకులతో సరిచేసి అరడజను డజన్లు కనేటట్టు చేసేవాళ్ళు, అలాగే మన మామలు బామలు తాతలు ముత్తాతలు ఎలాగైతే అరడజన్లు డజన్లు కన్నారో మందులు మాకులతోనే, ఒక్క ఐవీఎఫ్ లేకోకుండా ఒక్క ఆపరేషన్ లేకోకుండా అలా మనం కూడా కనొచ్చు అనే ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళ బిడ్డని వాళ్ళు పొందేటట్టు చేస్తే, వాళ్ళ కళ్ళల్లో వెలుగు నింపేటట్టు చేస్తే, రేపు పైకి వెళ్ళేటప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఈ ఆత్మ సంతృప్తిని తీసుకుని పైకి వెళ్ళగలుగుతాం, దేవుడితో శభాష్రా బిడ్డ అనిపించుకోగలుగుతాం అనే ఉద్దేశంతో చేస్తున్నాను ఇది అని చెప్తున్నాను. అందుకనే మనం చెప్పేది కొంచెం అర్థం చేసుకుంటే మీకు కొంచెం అవగతం అయింది. లేకపోతే చాలా మంది 500 ఫీజు ఏంటి సంవత్సరానికి కిడ్నీలు అమ్మేసుకుంటాడేమో, అక్కడికి వెళ్తే కొంచెం జాగ్రత్తగా ఉంటాం మంచిది అనుకో. ఎందుకంటే 3 లక్షలు 2 లక్షలు 5 లక్షలు పెట్టినా గ్యారంటీ లేదు అంటుంటే ఈయన సంవత్సరానికి 500, బిడ్డ పుట్టే వరకు 500 అంటున్నాడు అని ఇంకా భయపెడుతున్నారు. ఇక్కడ నామినల్ గా ఫీజు అంతే. ఎంత సంతోషంతో ఉన్నారు, అది కదా నిజమైన జీవితం.
జీవితంలో ఇది పెద్ద ముఖ్యమైన విషయం కాబట్టి అందరికీ ఉండదు సార్. మీరందరూ కూడా ఖచ్చితంగా మీకు ఆ రిజల్ట్ అని వస్తా ఆశాభావం వ్యక్తం చేస్తున్నా.
సరే, ఏదైనా ప్రెగ్నెన్సీ కన్ఫామా కాదా అని చెప్పేసి ఒక టెస్ట్ చేశారు. బ్లడ్ టెస్ట్ చేస్తే బీటా ఐసీజీ 5 దాటిపోయింది. స్కాన్లో కూడా చూసాము, స్కాన్లో కూడా ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అని ఇచ్చారు. అక్కడే దగ్గరలోనే చేయించుకోమన్నాను. బీటా ఐసీజీ కూడా ఉందిగా, ఇదిగో 6000 వచ్చేసింది. 5 దాటితే ప్రెగ్నెన్సీ 6000 వచ్చేసింది. ప్రెగ్నెన్సీ కూడా గర్భసంచిలో వచ్చింది, ట్యూబుల్లో రాలా, గర్భసంచిలో వచ్చిందని కూడా ఇచ్చారు. ఎంత ఎన్ని వారాలు ఇచ్చారు? Gestational sac visualized, yolk sac visualized, 6 weeks, 6 week అని ఇచ్చారు. ఇక్కడ ఉంది, ఇది అండర్లైన్ చేస్తాను.
అండర్లైన్ చేసింది పెట్టు. 6 వీక్స్ ప్రెగ్నెన్సీ, గర్భసంచిలోనే ఉంది. Gestational sac is seen, yolk sac seen. ఇక తర్వాత ఫీటల్ పార్ట్, హార్ట్ బీటు ఇంకొక 10 డేస్లో ఫీటల్ పార్ట్ వస్తుంది, ఇంకొక 10 డేస్లో హార్ట్ బీట్ వస్తుంది. అవి రప్పించడానికి కూడా మనమే కృషి చేయాలి. ఎందుకంటే మిగతా క్రిములు అక్కడే ఉన్నాయి ఆయన దగ్గరే. మొత్తం 7 క్రిములు మన టెస్టులు చేస్తే 7 వచ్చినాయి. 25 టెస్ట్ చేస్తే 7 పెట్టాం ఎలుకల్ని. అందుట్లో 2 ఎలుకలు అయినాయి. మూడోది ఇట్ట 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 అంటా ఉండగానే అయిపోయింది, వచ్చేసింది. మిగతా అన్నీ అక్కడే ఉన్నాయి. ఇక మరి బిడ్డ చుట్టూ తిరుగుతూ ఉంటాయి, వాటి నుంచి బిడ్డను కాపాడాలి. అందుకే ఆయన రమ్మని. అక్కడ ఉన్న డాక్టర్ గారికి రప్పించడమో తెలియదు, నిలబెట్టడమో తెలియదు. ఇది ఒక పద్మవ్యూహం, క్రిముల పద్మవ్యూహం. ఆ క్రిముల పద్మవ్యూహంలోకి వెళ్ళడము రావడం కూడా మనకే తెలుసు. ఏ క్రిములు పద్మవ్యూహంలో గర్భసంచి ఎన్నాళ్ళు చిక్కుకుపోయిందో, వీర్యకణం చిక్కుకుపోయిందో వాటిని సరిచేసాం. ఇవాళ బిడ్డ వచ్చింది, అదే పద్మవ్యూహంలో బిడ్డ ఉంది. మరి ఆ బిడ్డను కూడా జాగ్రత్తగా క్రిముల నుంచి కాపాడి బయటికి తీసుకురావడం కూడా మన వల్లే సాధ్యం. అందుకే ఆ మందులు తీసుకెళ్ళడానికి రమ్మన్నాం. 4-5 నెలల వరకు బిడ్డకి అవకరాలు లేవు, అంత ఆరోగ్యంగా ఉంది, అన్ని అవయవాలు సక్రమంగా ఫామ్ అయినాయి అనే వరకే మనం కాపాడు. ఎందుకంటే ఎప్పుడైనా క్రిమి వెళ్ళి కాటేయచ్చు బిడ్డను, ఏదో ఒక రకంగా పొడిచేయచ్చు. గుండెల్లో పొడిచిందా గుండెల్లో హోల్, ఊపిరితిత్తులో పొడిస్తే ఊపిరితిత్తులో డాగు, బ్రెయిన్లో పొడిస్తే బ్రెయిన్లో వాపు వచ్చి మళ్ళా బిడ్డ పోద్ది, మళ్ళీ అవకరాలు వస్తాయి. అవకరాలు వస్తే మళ్ళీ ఇంకోటి అయితే చెప్తారు, వాళ్ళు అవి చెప్తారు తప్ప ఇది చెప్పరు. మేనరకమో ఇంకోటో ఏదో ఉందా అని అడుగుతా ఉంటారు. కాబట్టి మనం ఈ క్రిముల నుంచి బిడ్డను కూడా కాపాడాలి, వచ్చి తీసుకెళ్ళమన్నాం. అందుకే ఆయన వచ్చారు. భార్యను రావద్దు అంటాం, అంత దూరం నుంచి వేవుళ్ళతో రాలేరు, పైగా జర్నీ చేయాలంటే భయం ఉంటది, ప్రెగ్నెన్సీ పోద్దేమోననే భయం ఉంటది. అవసరం లేదు. భార్యకి ఏం కావాలి, స్కానింగ్, బ్లడ్ టెస్ట్, అవి రెండు చేయించేసాము. అక్కడే చేయించుకుని అవి తీసుకుని రమ్మన్నాం, భర్తను రమ్మన్నాం. ఎందుకంటే భర్తకు పోయే ప్రెగ్నెన్సీ ఏమీ లేదు, ఇది స్టాండర్డ్ ప్రెగ్నెన్సీ, మగవాళ్ళ ప్రెగ్నెన్సీలు. ఒక బస్సు కానీ ట్రైన్ కానీ విమానం కానీ మగవాడ ప్రెగ్నెన్సీని పోగొట్టలేవు, ధైర్యంగా రండి అని చెప్తారు. అందుకే భార్యకి ప్రెగ్నెన్సీ నిలబడటానికి అవసరమైన మందులన్నీ భర్తకిచ్చి పంపిస్తాం. ఎలా వాడుకోవాలనేది చెప్తాం. అక్కడ దగ్గరలో ఉన్న లోకల్ డాక్టర్ గారి చేత పర్యవేక్షణలో ఉంటూ వాడుకుంటూ ఉండాలి. అక్కడ ఏదైనా ఇబ్బంది అయితే మనం ఉదయం 10 నుంచి సాయంత్రం 5 వరకు ఫోన్లో అందుబాటులో ఉంటాం. ఒక్క ఫోన్ కాల్ దూరంలోనే ఉంటాం. ఏ ఇబ్బంది ఉన్నా ఫోన్ చేస్తే వెంటనే సలహా ఇస్తాం అని మనం చెప్తున్నాం. బిడ్డ పుట్టే వరకు మీకు అందుబాటులోనే ఉంటాం. 5వ నెల వరకు మేము మందులు ఇస్తాం. 5వ నెల తర్వాత అక్కడ దగ్గరలోనే డాక్టర్ గారి దగ్గరే చూపించుకుని అక్కడే డెలివరీ అయిపోండి అని చెప్తున్నాం. మన దగ్గరికి రావక్కర్లా. సో ఈ మధ్యలో వాళ్ళు ఏదన్నా ఇబ్బంది పెడితే మళ్ళీ మాకు కాల్ చేయండి. వాళ్ళు కరెక్ట్ చెప్తున్నారా రాంగ్ చెప్తున్నారా అనేది మేము మీకు సలహా ఇస్తాం. మీరు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఇదే ఫీజు, మళ్ళీ మళ్ళీ కట్టక్కర్లేదు అని చెప్పాం కదా. ఇలా ఎక్కడన్నా ఉందా?
ఎక్కడన్నా ఉందా?
లిటరల్గా లేదు.
500 రూపాయలు 10 రోజులు, 15 రోజులు, 15 రోజులు, నెల రోజులు మ్యాక్సిమం. మరి ఇక్కడ బిడ్డ నీ చేతికి వచ్చే వరకు 500 అని చెప్తున్నావు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా నీకు ఫోన్ కాల్లో ఉదయం 10 నుంచి సాయంత్రం 5 వరకు అందుబాటులో ఉంటాం. ఒకవేళ నైట్ టైం ఇబ్బంది అయితే లోకల్గా ఉన్న మీ డాక్టర్ గారి దగ్గరికి, ఎక్కడైతే డెలివరీ అవ్వాలనుకుంటున్నారో ఆ డాక్టర్ గారి దగ్గర చూపించుకోండి. మార్నింగ్ మళ్ళీ 10కి మీరు ఆ రిపోర్ట్స్ అవన్నీ పంపిస్తే వాళ్ళు ఏమన్నారు, అది కరెక్టా కాదనేది మీకు మీ పక్కన ఒక ఫ్యామిలీ డాక్టర్ లాగా మిమ్మల్ని ఎప్పుడు మీ బిడ్డని మీ చేతుల్లోకి వచ్చే వరకు నేను మీకు తోడుగా నీడగా ఉంటాను. నువ్వు ఫోన్ చేసినప్పుడల్లా 500 పే చేయక్కర్లేదు అని కూడా చెప్పారు. మరి ఇదంతా డబ్బుల కోసం చేస్తున్నట్టు అనిపిస్తుందా, లేదంటే ఆత్మ సంతృప్తి కోసం చేస్తున్నట్టుందా?
లేదు సార్, అసలు
కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం అవుతుంది. అర్థం చేసుకోవాలి, మీరు ఇక్కడికి రావాలి, నన్ను కలవాలి అంటే నీ పట్ల దేవుడు దయ ఉండాలి. నీకు దేవుడు దయ ఉంటేనే నీ ఫ్రెండ్ ద్వారానో, స్నేహితుడు ద్వారానో, వీడియో ద్వారానో నువ్వు నన్ను చూడగలుగుతావు, నా దగ్గరికి రాగలుగుతావు, నా మెడిసిన్ వాడగలుగుతావు. మధ్యలో సైతాన్ గాని నీ నెత్తి మీద ఉందంటే నన్ను నువ్వు కలవలేవు, నా మెడిసిన్ వాడలేవు. ఒకవేళ వాడినా కూడా నువ్వు మధ్యలోనే పారిపోతావు, ఆ దగ్గరికి కంటిన్యూ చేయలేవు. ఎందుకంటే ముందే చెప్పాను, సైతాన్ని వదిలించుకున్న వాళ్ళు మాత్రమే ఇక్కడ మాతృదేవతలు పితృదేవతలు కాగలరు, దేవుళ్ళు కాగలరు. దెయ్యాలు నీ నెత్తి మీద ఉంటే మీరు దేవుళ్ళు అవడం అసాధ్యం. కాబట్టి దేవుడు నా చేతుల ద్వారా నీకు వైద్యం అందనివ్వడు. అందుకనే మీరు దేవుణ్ణి ప్రార్థించండి. దేవుడు నా శరీరాన్ని ఆవహించి ఉన్నాడు కాబట్టి నన్ను మీకు ఇక్కడ చూపిస్తాడు. ఆయన ఏదైతే నీకు బిడ్డని ఇవ్వాలనుకున్నాడో ఆ బిడ్డని నా చేతుల ద్వారా అందిస్తాడు. ఆయనకి నా శరీరాన్ని ఇచ్చేశాను కాబట్టి నా ద్వారా ఇస్తాడు. ఆయన కిందకి దిగి రాలేడు, రాడు కూడా. నాలాంటి శరీరాలను ఆయన తీసుకుంటాడు, మా ద్వారా ఏమైతే నీకు అందాలో అందిస్తాడు అని చెప్తున్నాను. కాబట్టి మీరు ఇది అర్థం చేసుకుని చక్కగా మన మందుల్ని, మన విధానాన్ని, దేవుణ్ణి, తత్వాన్ని అర్థం చేసుకున్నారు కాబట్టి ఈరోజు మీరు సక్సెస్ అయ్యారు. చక్కగా న్యాచురల్ గా ప్రెగ్నెన్సీ పొందారు. మరి భయపడుకోకుండా, బెంబేలు ఎత్తుకోకుండా ఇన్నాళ్ళు నడిపి, మరి ఎన్ని సంవత్సరంన్నరే మీకు అసలు 2 yearsకి వచ్చేసారు. మీరు ఎర్లీగా స్టార్ట్ చేశారు. మీ ఫ్రెండ్ మిమ్మల్ని చాలా సేవ్ చేశాడు. నిజంగానే దేవుడు ఆయన రూపంలో మీకు వచ్చి కనిపించి ఇక్కడికి పంపించాడు. ఏది ఏమైనా మన చంద్రశేఖర్ రెడ్డి గారు, స్వాతి గారికి మనం గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం.
ఎందుకంటే దేవుడు దయకు వాళ్ళు పాత్రులయ్యారు. ఆయన లైక్ చేస్తే, ఆయన వీడియోను లైక్ చేస్తే మనల్ని కూడా దేవుడు లైక్ చేస్తాడు. ఇక దేవుడు లైక్ చేసిన వ్యక్తి కదా. అలా సరే, ఇక్కడి నుంచి మీ ఆవిడ ఈ పుస్తకాన్ని ఫాలో అవ్వమనండి. గర్భిణీ స్త్రీల ఆహారము ఆరోగ్యము, ఇది ఈ బుక్ను చదువుకుని ఇలా ఫాలో అయితే మళ్ళీ బిడ్డ కూడా ఏపుగా చక్కగా లోక రక్షకుల్లాగా ఎదుగుతారు. Okay, all the best. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు. God bless you.